నమస్తే, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇన్నాళ్ళు పార్టీని నమ్ముకొని పార్టీలో కీలకంగా ఉన్న నాయకులు ఒక్కొక్కరుగా కూడా ప్రత్యర్థి పార్టీలకి వెళ్ళి అక్కడ పార్టీలో కండువాలు మార్చుకున్న పరిస్థితి. సో వరుసగా వికెట్లు పడుతున్నా కూడా వైసీపీ ఇంకా ధీమాగానే మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఎలక్షన్స్ వేళ ఈ పార్టీలో నాయకుల మార్పులు చేర్పుల సంగతి, అట్లాగే కీలక నాయకులందరూ కూడా వైసీపీని వీడటం పట్ల ఎట్లా ఉండబోతుంది రాజకీయం, దీనిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఇంత బలమైన పార్టీ, 151 సీట్లు గెలుచుకున్న పార్టీ నుంచి నాయకులు వీడి వెళ్ళడం అనేది ఒక వార్త అయితే, ఇప్పుడు వరుసగా ఏకంగా క్యూలు కట్టేస్తున్నారు. సార్, అసలు ఈ పరిణామం ఎక్కడ మొదలైంది అనుకోవచ్చు? మంచి పరిణామమైనా వైసీపీకి ఇది?
అంటే ఇది వైసీపీలో ఊహించిన పరిణామం. ఇది మనం ఏదో షాక్, ఎదురు దెబ్బ, పెద్ద దెబ్బ ఇవన్నీ కూడా మీడియా రాసుకునేటువంటి విశ్లేషణలో విశేషణాలు తప్పితే ఏమీ కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఎవరిని ఎక్కడ బరిలో దింపాలనేటువంటి అంశాలపైన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రణాళిక ప్రకారం మార్పులు చేర్పులు మొదలుపెట్టారు. ఫస్ట్ లిస్ట్లోనే కర్నూలు ఎంపీ అవుట్ అనగానే కర్నూలు ఎంపీ ఏమయ్యారు, ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు, ఏ పార్టీలో చేరారా?
అవును.
సో అక్కడ కర్నూలు స్థానానికి గుమ్మనూరు జయరాం వెళ్తారనగానే మళ్ళీ అక్కడ మళ్ళీ ఒక కదలిక వచ్చింది.
అవును.
సో తిరుపతి ఎంపీ ఆయన మారుస్తారు, చిత్తూరు ఎంపీ ఆయన మారుస్తారు. ఇవన్నీ కూడా ఎందుకు వచ్చినాయి అంటే పార్టీలోనే అంతర్గతంగా సర్దుబాట్లు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేశారు. అందులో భాగంగా చేసుకుంటూ వెళ్తున్నారు. ప్లస్ వాళ్ళందరికీ ఒక క్లియర్ డైరెక్షన్ ఇస్తున్నారు. ఇంకో విషయం ఒకసారి క్లియర్గా ఆలోచించండి, వైసీపీలో ఎంపీలుగా ఉండి ఇప్పుడు బయటకు వస్తున్న వాళ్ళు ఎంతమంది పాపులర్ సీరియస్ పొలిటీషియన్స్,
ఎస్, పాయింటే.
అది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు వాళ్ళని ఎంపీలు చేసింది వైసీపీనే, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ బరిలో దిగితే పార్టీ గెలవదు అనేటువంటి అనుమానం ఉన్నది అదే పార్టీకి, అందుకే కదా మార్పులు చేస్తుంది. కాకపోతే ఒక సమస్య ఎక్కడ వస్తుందంటే కొంతమంది సీనియర్ నాయకులు, ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఈరోజు రాజీనామా చేయాలి, ఆ ఫ్యామిలీకి ఒక పెద్ద హిస్టరీ ఉంది, ప్లస్ పార్టీ పరంగా కూడా వాళ్ళు ఉంటే పార్టీకి బలం అనేటువంటి మాట పదే పదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాదించినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
సో అలాంటి వాళ్ళు ఒకరిద్దరు మినహా మిగతా వాళ్ళందరూ కొత్త ముఖాలే. సో అందుకని పెద్ద సీరియస్గా తీసుకుంటున్నటువంటి పరిస్థితి వైసీపీలో కనిపించట్లేదు. కాకపోతే ఇక్కడ అడ్వాంటేజ్ ఎవరికి అవుతుంది అనేది ముఖ్యమైనటువంటి అంశం. వీళ్ళందరూ కూడా రిజర్వ్ బెంచ్ లాగా టీడీపీ ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు వెళ్దాం, లేదా Janasena ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు వెళ్దాం అని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ బాలశౌరి వెళ్ళి Janasena పార్టీలో జాయిన్ అయ్యారు.
అవును, టికెట్ కూడా కన్ఫర్మ్ అయింది అతను.
లావు కృష్ణదేవరాయలు ఇప్పుడు ఒక 4 సార్లు కలిశారు, లోకేష్ గారిని కలిశారు, chandrababu నాయుడు గారిని కలిశారు, మళ్ళీ రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో ముహూర్తం పెట్టుకుంటున్నారు, ఇంకా జాయిన్ కాల పార్టీలో.
ఆహా, కాలేదు.
సో ఇది కొంత మైండ్ గేమ్ తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా కూటమి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
వీళ్ళందరినీ కూడా తాడేపల్లిగూడెం సభ తర్వాత ఒక్కొక్కరిని వరుసగా పార్టీలో జాయిన్ చేస్తారు. ఈ ఇమేజ్ ప్రజలకు ఎలా ఉంటుందంటే, ఇంతమంది నాయకులు ఒకేసారి ప్రతిపక్షంలోకి వచ్చేసారంటే ఒక ఆలోచన రైజ్ చేసేటువంటి యాక్టివిటీగా అది కనిపించడానికి అవకాశం ఉంటుంది.
కానీ సార్ గతంలో వైఎస్ జగన్ చూస్తే 2019 ఎలక్షన్స్లో 23 మందిని పశువుల్లాగా ఉన్నారు అనే ఒక మాట వినిపించింది.
సో
అది టీడీపీ కూడా కాస్త మైనస్ అయిన పరిస్థితి. కానీ ఇప్పుడు కూడా నాయకులు ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడే కదా జాయిన్ అవుతున్నారు. ఇది మళ్ళీ టీడీపీకి దెబ్బ కాదంటారా, Janasena కూడా?
అంటే ఇప్పుడు ఆ సంతలో పశువులను కొనే వ్యవహారం ఉంది చూడు, అది ఇప్పుడు కాదు, అది ఎలక్షన్స్ ముందర జరగదు, అది ముందుగా జరుగుతుంది.
ఓకే,
ఇప్పుడు మొన్న ఒక 8 మందిని డిస్క్వాలిఫై చేశారు కదా, అటు ఒక నలుగురిని ఇటు ఒక నలుగురిని, ఆ కేటగిరీ అది వస్తుంది.
అవును, ఇటు నలుగురు.
ఈసారి జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో ఏం జాగ్రత్త పాటించారంటే, వాళ్ళని పార్టీలోకి చేర్చుకోలేదు, పార్టీ మారమని చెప్పలేదు. ఒక పెద్ద సవాల్ విసిరారు ఎలక్షన్స్ అయిన తర్వాత, ఎవరు మా పార్టీలోకి వచ్చినా రాజీనామా చేసి వచ్చి గెలిచి ప్రజాభిప్రాయంతో రావాలి అనేటువంటి ఒక సవాల్ విసిరారు.
ఓకే.
ఆ సవాల్ గాలికి పోయింది. సో 4 సంవత్సరాల పాటు వాళ్ళని కండువా మార్చకుండా వాళ్ళ పార్టీలోనే ఉంటూ తిడుతూ వచ్చారు. అదే స్ట్రాటజీ కదా రఘురామకృష్ణరాజు గారు అప్లై చేశారు.
ఎస్,
సో అదే పార్టీలో ఉంటూ మా పార్టీ, నా పార్టీ, నా అధినేత అంటూ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని చెప్పిన ఇంత పొడుగు పేరు పెట్టి మరీ తిడుతూ వచ్చారు.
రైతు కాంగ్రెస్.
సో నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అనడానికి ఇద్దరు ఎవరి గేమ్ వాళ్ళు ఆడారు. కాబట్టి ఆ సంతలో పశువుల వ్యవహారం ఇక్కడ వర్తించదు.
ఓకే.
ఎలక్షన్స్ ముందర మార్పులు జరగడం అనేది సహజం. అయితే ఈ రేంజ్లో జరగడం, ఇప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్స్ ముందర కూడా కొన్ని మార్పులు జరిగినాయి. ఉదాహరణకి ఇదే మాగుంట శ్రీనివాసులు గారు తెలుగుదేశం పార్టీలో ఉండి లాస్ట్ మినిట్లో సీట్లు అనౌన్స్ చేసే ముందర వైసీపీలోకి జంప్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ బహుశా ఆయన టీడీపీలోకి జంప్ అవుతారు అనుకుంటా. సో అట్లానే కొన్ని కొన్ని మార్పులు జరిగినాయి. నెల్లూరు జిల్లాలో కూడా అలాంటిదే జరిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చివరి నిమిషంలో టికెట్ తీసుకునే ముందర ఇంటిపైన జెండా మార్చారు.
అవును.
అది చాలా ఆసక్తికరమైన, అంటే ప్రజలకు మెమరీ ఉండదు అని అనుకుంటారు, అట్లీస్ట్ మెమరీ ఉంటుంది.
అవును అవును.
ఇంకోటి ఏంటంటే మీడియా గుర్తు చేస్తుంది, సోషల్ మీడియా ఇంకా ముందు తీసుకొచ్చి ముందర పెడుతుంది.
ముందు ఇంకెక్కువ స్థాయిలో గుర్తు చేస్తుంది.
సో అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఒకేసారి ఒక పార్టీ 22 మంది ఎంపీలను గెలిపించుకున్నటువంటి పార్టీ ఒకేసారి 15-16 మంది ఎంపీలను మార్చేయడం అనేది గతంలో ఎప్పుడు చూడాల. బహుశా 1984లో ఎన్టీ రామారావు గారు క్యాబినెట్ మొత్తాన్ని బర్తరఫ్ చేసి ఒకేసారి ఎలక్షన్స్కి వెళ్ళారు.
ఎస్
అలాంటి పరిస్థితుల్లో తప్పితే మళ్ళీ ఈ మధ్య కాలంలో ఈ సమీప 20 ఏళ్లలో అయితే ఎవరు చూడాల ఇంత పెద్ద మార్పులు చేర్పులు జరగడం అనేది. అది ఇప్పుడు వైసీపీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా ఉంది. ప్లస్ మారుతున్న నాయకులందరూ కూడా టీడీపీ Janasena కూటమిలోకి వస్తుండడం అనేది ఆసక్తి. ఇప్పుడు బీజేపీలో కాపు రామచంద్రారెడ్డి ఉన్నారు, ఎవరు ఊహించాల, సడన్గా వెళ్ళి బీజేపీలో రాజ్నాథ్ సింగ్తో భేటీ అయ్యారు.
ఎస్.
రేపో మాపో చేరడం అనేది లాంఛనం అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా వస్తున్నాయి.
అవును.
సో వీళ్ళు ఎవరు వచ్చినా కానీ ఎక్కడికి వస్తున్నారు? కూటమిలోకి వస్తున్నారు.
అవును.
ఇంకొకటి ఇక్కడ పెద్ద మైనస్ ఏం జరిగిందంటే, కాంగ్రెస్ పార్టీ పగ్గాల్ని వైఎస్ షర్మిల తీసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా షెల్టర్ కింద కాంగ్రెస్ షర్మిలను ఫీల్ అవుతారని అనుకున్నారు.
అవును అవును.
బట్ వచ్చిన ఎంత వేగంగా వచ్చారో ఆళ్ళ రామకృష్ణారెడ్డి అంత వేగంగా బౌన్స్ అయ్యి వెనకపోయాడు.
అవును.
అదే కాపు రామచంద్రారెడ్డి కూడా షర్మిల గారిని కలిశారు. ఆయన ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎప్పుడైతే వెనక్కి వెళ్ళారో ఇప్పుడు ఆయన కూడా ఆలోచనలో పడ్డారనేటువంటి సంకేతాలు ఉన్నాయి కదా, అందుకనే బీజేపీలోకి వెళ్తున్నారు కదా. ఇప్పుడు బీజేపీకి కూడా కొంతమంది నాయకులు అవసరం. రేపు కూటమిలోకి వెళ్ళిన తర్వాత కొన్ని సీట్లు రాయలసీమలో అడుగుతున్న పరిస్థితి బీజేపీ ఉంది.
అవును.
ఎందుకంటే రాయలసీమలో కొన్ని కొన్ని సీట్లలో బలం ఉంది బీజేపీ. గతంలో తిరుపతి ఎంపీ సీటు కానీ కొన్ని కొన్ని లోక్సభ సీట్లు అడిగినటువంటి పరిస్థితి ఉంది, పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. పివి నరసింహారావు గారు నంద్యాలలో బరిలో దిగినప్పుడు కూడా బీజేపీని అభ్యర్థిని పెట్టింది, తెలుగుదేశం అభ్యర్థిని పెట్టాల. ఎందుకంటే ఒక తెలుగువాడు ప్రధానమంత్రి అవుతాడని ఎన్టీ రామారావు గారు ఆ రోజు విరమించుకున్నారు, కానీ బీజేపీ అభ్యర్థిని పెట్టింది. సో ఇలాంటి చరిత్ర ఉంది కాబట్టి బీజేపీకి అభ్యర్థులు అవసరం ఉంది కాబట్టి అటు బీజేపీ గెయిన్ చేసే ప్రయత్నం చేస్తుంది, ఇటు Janasena తన వంతు పాత్ర పోషిస్తుంది, టీడీపీ తన వంతు పాత్ర పోషిస్తుంది. దీనివల్ల లబ్ధి పొందేది ఏంటి, వీళ్ళు ముగ్గురు కలిస్తే కూటమికి ఎక్కువ అడ్వాంటేజ్ జరుగుతుంది.
ఓకే.
అది వైసీపీ అందుకని ఇప్పుడు రియలైజ్ అయింది కాబట్టి ఇప్పుడు వైసీపీ ఒక కౌంటర్ స్ట్రాటజీ అమలు చేసే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఆల్రెడీ ఒక గంట క్రితం గొల్లపల్లి సూర్యారావు గారు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాజోలు టికెట్ ఆశిస్తున్నారు. రాజోలు Janasena పార్టీ సిట్టింగ్ స్థానం. ఆయన ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో నాకు అర్థం కాల అది కూడా. ఎందుకంటే ఇప్పుడు సిట్టింగ్ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేయడం అనేది కొంచెం అతిగానే ఉంటుంది. ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్లో 2014లో ఆయన గెలిచారు, 2019లో విడివిడిగా పోటీ చేసిన క్రమంలో Janasena పార్టీ గెలిచింది.
ఓకే.
ఈసారి Janasena కోటలోకి వెళ్తుందని క్లారిటీ క్లియర్గా ఉంది. Pawan Kalyan గారు ట్రిపుల్ ఆర్ ఫార్ములా పేరుతో రిపబ్లిక్ డే రోజునే అనౌన్స్ చేశారు, మా సీట్లు ఇవి రెండు అని చెప్పారు, రాజానగరం, రాజోలు.
అవును.
అయినా నన్ను ఫస్ట్ లిస్ట్లో కన్సిడర్ చేయలేదని ఆవేదన చెంది ఆయన రాజీనామా చేశారు తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు కేశినేని నాని గారు ఈ ఆపరేషన్ టీడీపీ అనమాట, టీడీపీ నుంచి ఆయన వచ్చారు కాబట్టి ఇక్కడ ఎంపీలు ఎలా అయితే తెలుగుదేశంలో కూడా గొప్పగా ఉన్న పరిస్థితిని మనం చెప్పలేం. ఎందుకో చెప్పనా, తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో గెలిచింది 3 ఎంపీ స్థానాలు.
ఎస్.
అందులో రామ్మోహన్ నాయుడు మినహా ఇప్పుడు గుంటూరులో జయదేవ్ గారు పోటీ చేయట్లేదు, ఆయన రాజకీయంగా కొంత విరామం తీసుకుంటున్నారని ప్రకటన చేశారు.
లేరు.
రెండో ముఖ్యమైనటువంటి స్థానం చూస్తే కానీ, మూడో ముఖ్యమైనటువంటి స్థానం చూస్తే విజయవాడ ఎంపీ కేశినేని నాని, ఆయన ఆల్రెడీ బయటకు వచ్చి వైసీపీలో చేరాడు. అక్కడ కండువా కప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెట్టి టీడీపీ నుంచి రండి బాబు రండి అని చెప్పి అందరిని పిలుస్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ స్వామిదాస్ని తీసుకొచ్చి మాజీ ఎమ్మెల్యేని ఇక్కడ జాయిన్ చేసి ఇప్పుడు గొల్లపల్లి సూర్యారావుని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అలానే మరికొంతమందిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కేశినేని నాని గారి ఆధ్వర్యంలో జరుగుతుంది అనేది ఒకటి క్లియర్గా ఉంది.
అవును.
సో ఎందుకు ఈ కౌంటర్ స్ట్రాటజీ వైసీపీ అమలు చేస్తుందంటే ఈ భారీగా వలస వెళుతున్నటువంటి నేతల్ని కొంత న్యూట్రలైజ్ చేయడానికి, మీ వలసలు మా దగ్గర కూడా ఉన్నాయని సంకేతాలు ఇవ్వడం కోసమే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా అపాయింట్మెంట్ ఇచ్చి గొల్లపల్లి సూర్యారావు గారిని జాయిన్ చేసుకుంటే ఏం చేస్తారు? ఇప్పుడు ఆయనకి ఏమిస్తారు? సీట్ ఇవ్వడానికి అయితే అవకాశం లేదు కదా.
అవును. అవును.
అక్కడ రాపాక వరప్రసాద్ ఉన్నాడు కదా, ఆల్రెడీ ఆయన పార్టీ మారి ఇటు వచ్చిన వ్యక్తి కదా, లేదా వేరే ఆప్షన్ ఏమైనా ట్రై చేస్తారా? ఎందుకంటే ఇప్పటి వరకు సీట్లు అనౌన్స్ చేసింది Janasena, టీడీపీ మాత్రమే, వైసీపీ అనౌన్స్ చేయలే.
అవును. చేయలే.
వైసీపీ ఇన్ఛార్జ్లు అనేటువంటి పేరుతో ఒక భయాందోళన సృష్టించి మార్పులు చేర్పులు చేశారు. ఈ ఈక్వేషన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది? అలానే వీళ్ళు ఇప్పుడు అనౌన్స్ చేసినటువంటి క్యాండిడేట్లు చూసినాక వాళ్ళ మీద సామాజిక సమీకరణల పరంగా జగన్మోహన్ రెడ్డి ఒక గేమ్ ఆడుతున్నారు. బీసీలను ఎక్కువగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. ఈ ఈక్వేషన్స్లో ఎవరిని ఎప్పుడు ఎవరి మీద పెడతారు, ఎవరిని మారుస్తారు అనేది ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది వైసీపీలో.
ఎస్.
అందుకనే ఈ వలసల విషయంలో, ఈ వెళుతున్నటువంటి నాయకుల విషయంలో కూటమి కూడా ఒక ప్లాన్ ప్రకారం అడుగులు వేస్తుంది. తాడేపల్లిగూడెం సభ అయిన తర్వాత బహుశా మార్చి 2వ తారీఖున నెల్లూరు పర్యటన ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో జాయిన్ అవుతారు. ఇమీడియట్గా రేపో ఎల్లుండో ఈ సభ అయిపోయిన వెంటనే గుమ్మనూరు జయరాం మాజీ మంత్రి ఆయన కూడా టీడీపీలో జాయిన్ అవుతారు. లావు కృష్ణదేవరాయలు ఆల్రెడీ ఆయన 2 రోజులు ముహూర్తం పెట్టుకున్నారు, బహుశా మార్చి 1 అనుకుంటా ఆయన జాయిన్ అవబోతున్నారు. అలానే ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు రాజీనామా అనౌన్స్ చేశారు కాబట్టి బహుశా ఆయన కూడా ఈ 2-3 రోజుల్లో ఆయన కూడా చేరే అవకాశం ఉంది.
ఓకే.
పార్థసారథి అండ్ టీమ్ ఆల్రెడీ వీళ్ళందరూ జాయిన్ అయిపోయినారు. సో ఈ సిరీస్ ఆఫ్ జాయినింగ్స్ ఏంటంటే ప్రజల మనసుల్లో విపక్షంలోకి ఒక పాజిటివ్ సిగ్నల్స్ పంపడానికి ఉపయోగపడేటువంటి అంశం.
కానీ ఈ మొత్తం ఈ సినారియో మొత్తం నాయకులు అటు నుంచి ఉన్న ఇటు నుంచి ఉన్న నేపథ్యంలో ఎవరికి కలిసి వచ్చే అంశంగా చూడాల్సిన అవసరం ఉంది సార్?
అందుకనే అంటే ఎక్కువ ఎటువైపు నుంచి ఉన్నాయి అనేది ఇక్కడ పాయింట్. ఎందుకంటే అధికార పార్టీ నుంచి ఎక్కువ వలసలు జరుగుతున్నది నిర్వివాద అంశం. ఒక 8 మంది ఎంపీలు బయటకు వచ్చేసి పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితి ఉంది అధికార పార్టీలో.
ఎస్. అవును.
సో అది ఖచ్చితంగా నెగిటివ్, దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి వైసీపీ ఎంతవరకు ప్రయత్నం చేస్తుంది, అలానే ఈ అడ్వాంటేజ్ని కన్సాలిడేట్ చేసుకోవడానికి కూటమి ఎంతవరకు ప్రయత్నం చేస్తుంది, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం.
ఎస్.
అందుకనే చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ ప్రకారం వీళ్ళందరూ వెంటనే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కండువా కప్పలా, ఒక ఈక్వేషన్ ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారు.
అవును.
99 సీట్లలో క్లారిటీ ఇచ్చేశారు, ఇంకా 76 సీట్ల పైన ఒక క్లారిటీ రావాలి.
అవును.
సో ఈ ఈక్వేషన్స్ ఉన్నాయి కాబట్టి కొంత స్లో డౌన్ చేసినా కానీ బహుశా తాడేపల్లిగూడెం సభ తర్వాత కూటమికి సంబంధించినటువంటి ఎజెండా విషయంలో ఒక స్పష్టత వస్తుంది. అలానే బీజేపీ జాయినింగ్ విషయంలో కూడా ఒక 2-3 రోజుల్లో స్పష్టత వస్తుంది.
యా.
ఈలోపు వీళ్ళందరూ జాయిన్ అవుతారు. జాయిన్ అయ్యేటువంటి క్రమంలో కూడా ఏ సీటు ఎవరికి వెళ్తుంది అనేటువంటి లెక్కలు కూడా ఉంటాయి కదా. ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు పార్టీలో జాయిన్ అయ్యారు అనుకోండి, బీజేపీ నుంచి ఒంగోలు లోక్సభ స్థానాన్ని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడి నుంచి పురంధేశ్వరి గారు పోటీ చేస్తారని చాలా గట్టిగా ప్రచారం జరుగుతుంది.
అవును. అవును. అవును.
మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు మరి ఆ పార్టీలో చేరితే ఒంగోలు సీట్ రాకపోతే ఆయన చేరతారా?
అవును.
సో ఇట్లాంటి కాంప్లికేషన్స్ కొన్ని ఉన్నాయి.
Right.
అందుకనే ఈ జాయినింగ్స్ని కొంచెం డిలే చేస్తున్నారు. ఒకేసారి ఈ సభ తర్వాత 3 రోజులు 4 రోజులు వరుస పెట్టి జాయినింగ్స్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. సీట్ల సర్దుబాటుకి అనుగుణంగానే చేరికలు కూడా ఉంటాయి ఏ పార్టీలో అనేది.
Right sir.
బట్ అందరూ కూడా ఈ 3 పార్టీలు కలిస్తే మళ్ళీ అందరూ కూటమికి బలం చేకూర్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
Right sir, thank you sir. Right. ఎన్నికల వేళ మొత్తానికి నాయకుల మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి, కండువాలు మార్చుకోవడం కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎంత భారీ స్థాయిలో ఎప్పుడూ లేదు. అధికార వైఎస్ఆర్సీపీ నుంచి జరుగుతున్న ఎక్కువ వలసలు కూటమి ఎక్కువగా ఆకర్షిస్తున్న పరిస్థితి ఉంది. మరి చూద్దాం వీరందరికీ సీటు గ్యారంటీ ఉంటుందా లేకపోతే తాత్కాలిక శిబిరమేనా అన్నది కూడా తేలాల్సింది. ఏదేమైనా వైసీపీ చేస్తున్న ప్రయత్నాలు కూడా కొంతవరకు ఆ పార్టీకి మరి చేటు చేస్తుందా మంచి చేస్తుందా అనేది భవిష్యత్తు నిర్ణయించాలి. ఏదేమైనా ఎన్నికల వేళ ఈ జరుగుతున్న మార్పులు చేర్పుల్ని ప్రజలు ఎట్లా చూస్తారనేదే పాయింట్. Thank you.